ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
ప్రజలకు నిస్వార్థమైన సేవలు చేయటానికే దామచర్ల కుటుంబం రాజకీయాల్లోకి వచ్చిందని, తమ కుటుంబమంతా ప్రజాసేవకే అంకితమైనట్లు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలు 22 డివిజన్లోని మిర్యాలపాలెం సెంటర్ పప్పు బజార్లో ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించిన దామచర్ల జనార్దన్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసే సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరించారు. 2014లో ఒంగోలు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచిన తాను నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని తెలిపారు. తాను చేసిన అభివృద్ధి ప్రజల కళ్ల ముందుందని, మరోసారి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాలని దామచర్ల కోరారు. గడిచిన 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి శూన్యమని విమర్శించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించిన అవినీతి సొమ్ముతో ప్రజలను ప్రలోభాలకు గురిచేస్తున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మోసపు మాటలు, అబద్ధపు హామీలు మరోసారి నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. మరలా వైసీపీ అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజలు సంతోషంగా జీవించే పరిస్థితి ఉండదని, బ్రతుకు తెరువు కోసం పొరుగు రాష్ట్రాలకు వెళ్లాల్సిందేనని చెప్పారు. ప్రజలు ఇప్పటికైనా వాస్తవాలు గుర్తించి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, నగర పార్టీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, ఏఎంసీ మాజీ chairman Kamepalli Srinivasarao, division corporator Amburu Srinivasarao, జిల్లా అధికార ప్రతినిధి Bandaru Madan, cluster incharge Paluru Venkateswara Reddy, party నాయకులు కాటగడ్డ సింగయ్య, సుబ్రహ్మణ్యం, హరికృష్ణ, రాఘవేంద్ర మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా ఒంగోలు 48వ డివిజన్కు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రముఖ న్యాయవాది దండూరు వెంకటేశ్వర్లు, బెల్లంకొండ నాగరాజు, 9వ డివిజన్కు చెందిన వైసీపీ నాయకుడు కందుల కోటి, చెల్లా స్టాలిన్, కడియం స్టాలిన్, షేక్ రజాక్తో పాటు సుమారు 25 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పిన దామచర్ల జనార్దన్ సాదరంగా ఆహ్వానం పలికారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.